ఈరోజు అధికారిక కార్యక్రమంలో జిల్లా పరిషత్ చైర్మన్ హోదాలో ఆ కార్యక్రమంలో పాల్గొంటున్న యాదగిరి యాదగిరి యాదాద్రి భువనగిరి జిల్లా ప్రజాపరిషత్ అధ్యక్షులు సందీప్ రెడ్డి గారి అయిన కోమటిరెడ్డి వెంకటరెడ్డి తన అనుచరులు కలిసి చేసిన దాడిని తీవ్రంగా ఖండిస్తా ఉన్నా కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రి అయిన తర్వాత ఒక ఆటవికుడు లాగా ప్రదర్శిస్తున్న ప్రయత్నం చేస్తూ పనిచేస్తా ఉన్నాడు ఒక ఆటవికుడు లాగా ప్రవర్తిస్తున్నాడు మంత్రి పదం అనగానే ఏదో అయిందని చెప్పి అహంకారం పెరిగిపోయింది బాగా వెంకటరెడ్డికి సరే అంతకుముందు మాట్లాడితే ప్రతిపక్షంలో చిల్లరగాడు చిల్లర మాటలు మాట్లాడుతున్నాం అనుకున్నాం అధికారంలోకి వచ్చిన తర్వాత కొంచెం బుద్ధి మారుతుందని అనుకున్నాం కానీ ఇంకా హీనంగా తయారైంది ఆయన ప్రవర్తన దుర్మార్గంగా తనతో సహా క్యాబినెట్ ర్యాంకులో ఉన్న ఒక చైర్మన్ను రెచ్చగొట్టి కార్యకర్తలతోని దాడి చేయించడమే కాకుండా పోలీసులను ఉసుగులిపి పట్టకపోండి జైల్లో వేయండి ఏం భాష ఉపయోగిస్తున్నాడు వెంకటరెడ్డి ఇంకా రాచరిక ముందు అనుకుంటున్నాడా నిజమే నేను బచ్చగాడు నేను ఎమ్మెల్యే అయినాడు మాట్లాడినావు వాళ్ళ ఎమ్మెల్యే వాళ్ళ నాన్ ఎమ్మెల్యే అయినాడు నువ్వేం చేస్తున్నావు నువ్వెత్తున్నావు సిగ్గుండాలి కదా ఒక మాట మాట్లాడడానికి వాళ్ళ వీళ్ళ ఇంక సిగరెట్లు ఇచ్చుకుంటా అందరి చూడ నువ్వు నువ్వు నీ బతికి ఎవరి తెలియదు నేను వ్యక్తిగతంగా మాట్లాడవద్దు అని చెప్పి మాట్లాడడం లేదు నిన్నీ మాధవుడి పేరు చెప్పుకొని బతికినావు మాధవుడి మాకు దూరం చుట్టమని చెప్పి చెప్పుకొని బతికినావు మాధవుడి ఎమ్మడు ఉండే వాళ్ళకి సిరేట్లు అందించడా బతికినావు నేను వ్యక్తిగతంగా నాకు ఇప్పుడు ఇష్టం లేదని చెప్పినా ఇరవై మూడేళ్ల రాజకీయాల్లో ఇప్పుడు కూడా వ్యక్తిగత విషయాలు మాట్లాడలేదు కానీ నీ అహంకారం తలకెక్కింది నీ ఆటవికత పెరుగుతుంది రోజు రోజుకి నీ బతుకు మాకు ఇంకా బాగా తెలుసు చెప్పదలుచుకుంటే నీ కుటుంబం ఏందో నీకు ఏం ఆస్తులు ఉండేవో నువ్వు ఇన్ని కోట్లు పరిస్థితికి వచ్చినావో అందరికీ తెలుసు సీతం పట్టించలేని చరిత్రలు మొత్తం కుటుంబాలు ఎవరెవరు ఏం ఆస్తులు ఉండే ఇవాళ ఏమున్నావు ఎవరు తెలిస్తే కుక్క వాగినట్టు వాగుతున్నావు ఊర కుక్కలాగా వాగుతున్నావు ఇంత బల్పు అక్క ఉండకూడదు మనిషికి ఏదో మాట్లాడితే నేను పాయింట్ నువ్వు నేను తెలంగాణ ఉద్యమం చేసిన రాజీనామా ఏం రాజీనామా చేసిన ఒక రాజీనామా కిరణ్ కుమార్ రెడ్డి మెడల్ బట్టి గింటేస్తున్నాడు కేబినెట్లో వచ్చి తెలిసి ఓ దొంగ నాటకం చేసేసి దీక్షను డ్రామా చేసేసి రాజీనామా చేసినావు వాస్తవానికి నీ దీక్ష కంటే ముందు నీ మీద చెప్పులు రాలేసారు అదే ఉద్యమకారులు తాను నువ్వు దీక్షలు కూర్చున్నామని చెప్పి బతితో కేసీఆర్ గారు మమ్మల్ని అందరినీ మీరు వెళ్ళండి అని చెప్తే గవాలు వచ్చి నల్గొండ ఉద్యమకారులు అందరినీ మా అమ్మ నీ దగ్గరికి నీ డ్రామా మాకు తెలియక కాదు కిరణ్ కుమార్ రెడ్డి తన్ని తరమేస్తున్నాడని మంత్రి పదవిలు ఇచ్చి తీసేస్తున్నాడు అని అధిష్టానం మాట కూడా వినకుండా నువ్వు అధిష్టానంలో ఎవడు కాలు పట్టుకొని పరిమిత చేసి తెచ్చుకున్నావో ఆయన అది వినకుండా కిరణ్ కుమార్ రెడ్డి అధిష్టానాన్ని లెక్క పెట్టకుండా ఉన్నాడు కాబట్టి తన ఒక తండ్రి అవతల పడేస్తాడు మెడలు బట్టి గెడ్డుదని మంత్రి పదవి తెలిసి రాజీనామా చేసినావు నేను ఇన్నో మాట్లాడవచ్చుకోలేదు మాట్లాడలే నేను మొన్ననే చెప్పినా ఇట నేను మొదలు పెడితే నీ బతుకు నీ ప్రైవేట్ లైఫ్ నేను మొదలు పెడితే మాట్లాడ్డాను నువ్వు తట్టుకోలేవు అని చెప్పినా ఎందుకంత అహంకారం స్వర్గీయ మాధవరెడ్డి గారికి ఈ జిల్లాలో ఎంత ఉందో ఎట్లా పనిచేసిందో అందరికి తెలుసు అవును ఆయన కొడుకుగా గర్వం ఇస్తారు ప్రజలు నువ్వే చెప్పుకొని తిరిగినావు మాధవరెడ్డి మా బంధువు అని చెప్పి నువ్వు చెప్పుకొని వందలు వేల సార్లు చెప్పుకొని తిరిగినావు బతికినావు ఇవాళ ఎందు అనుకొని పూజలు కొడుతున్నావు ఏంది అని నీకు వచ్చిన మంత్రి పదవి రెడ్డి కాలు పట్టుకొని బెడ్రూమ్లో పోయి మంత్రి పదవి తెచ్చుకున్నావు నీ తమ్ముడే చెప్తుండే ఆ మాట నాకు రావాల్సి ఉండే ఆయన పోయింది నేను కాంప్రమైజ్ కాలేదు ఆయనతో లేవంతో ఆయన అందుకనే వచ్చిందని లేవా మా దగ్గర సత్యాలు మాట్లాడడానికి ఇది మంచిది కాదు రాజకీయాలలో వ్యక్తిగతంగా మాట్లాడడం మంచిది కాదు అని చెప్పి మేము పాటిస్తా నేను అధికారంలో ఉన్ననాడు పదేళ్ళు కూడా నువ్వు ఏం వాగినా నేను మాట్లాడలేదు ఈ ఊర కుక్కతో నాకేంది అని నువ్వు అసెంబ్లీలో వాగితే మనం సమాధానం చెప్పి అది చెప్తాం కొట్టినట్టు ఆయన నువ్వు వాగుతున్నావు కేసీఆర్ గురించి మాట్లాడుతావు నువ్వు కేటీఆర్ గురించి మాట్లాడతావు మాట్లాడుతావు నువ్వు నీ బతుకు మాధవుడి గురించి మాట్లాడడం ఈయన తండ్రి కొడుకుండు కాబట్టి ఏండు నువ్వు ఉద్యమం చేస్తున్న నాడు నేను జైల్లో పోయిన నాడు నువ్వు రాజశేఖర రెడ్డి బూట్లు నాకుతున్నావు రాజశేఖర రెడ్డి సంకలంత వచ్చి తెలంగాణ ఉద్యమకారులను ఎట్లా అంచువేయాలి తెలంగాణ ఉద్యమకారుల మీద ఎట్లా కేసులు పెట్టాలి ఇట్లా జైల్లోకి పంపాలి ఈ కుట్రలో ఉన్నావు తెలంగాణ వ్యతిరేకల చేతిలో ఓడిపోతే నీకు బుద్ధి చెప్పలేదా అని ప్రజలు ఐదు ఎమ్మెల్యే ఆరు ఏం చేసావు ఈ ముఖానికి నల్గొండ నుంచి ఇరవై ఏళ్ళు ఎమ్మెల్యేని చేస్తే అది మంచిది కాదు వ్యక్తిగత జీవితాల గురించి వ్యక్తిగతంగా విషయాల గురించి మాట్లాడకూడదు రాజకీయ వ్యవస్థ పలసన అయితే ప్రజల ముందు అని చెప్పి ఒక నిబద్ధతనున్నాం మేము పోలీసులు కూడా అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నారు ఎట్లా ముట్టుకుంటాడు ఎట్లా చేస్తాడు వాడు జడ్పీ చైర్మన్ క్యాబినెట్ హోదాలో కార్యక్రమంలో పాల్గొంటే సందీప్ రెడ్డి అని ఒక మాట ఏమన్నా నేను బూత్ మాట్లాడిందా దాడి చేసిందా ఏమన్నాడు మేము అనుభవం కాదు మీరు మాట ఇచ్చిరూ మీరు ముఖ్యమంత్రి గారు ప్రజలకు మాట ఇచ్చిండ్రు పదివేలు కాదు పదిహేను వేలు ఇస్తాం అన్నారు రుణమాఫీ రెండు లక్షల తొమ్మిది చేస్తామని అన్నారు మీరు అడిగిందాన్ని మీరు చెప్పిన దాన్నే మా కేటీఆర్ గారు మాట్లాడి అన్నాడు మొత్తం విన్నది ప్రపంచం అంతా విన్నది మీరు చూసే వాళ్ళందరూ కూడా విన్నారు ఒక అక్షరం కూడా ఏమైనా మా సందీప్ రెడ్డి గారు తప్ప ఎందుకు వస్తుంది నీకు అంత కోపం ఎందుకంత అధికార మతం నీ అధికార మతాన్ని అంచడం పెద్ద సమస్య కాదు ప్రజలు అంచేస్తారు నువ్వు విష్ణువు దొరకంటే నిజాం కంటే పెద్దవాళ్ళం అనుకుంటారు మీరు ఎవరిని వాడు కానీ నల్గొండ జిల్లా చైతన్యం ముందట మీరు దేనికి పనికిరారు ఎన్నో యాభై వేల మెజార్టీ ఇచ్చారని ఎస్ఎల్ఎస్ అని ఎక్కుతున్నావు ఎక్కువ రోజులు పట్టదు తీసి అవతల పెట్టడానికి ప్రజలకి ఇంత దుర్మార్గంగానా ఇంత అహంకారం కనా గింత ఆటవికంగానా నీతో సమాన ఉన్న ఒక నాయకుడిని ఒక ప్రజాప్రతినిధిని నీ ఇష్ట ఇష్టం వచ్చినట్టు అగౌరవంగా మాట్లాడుతూ పోలీసులు ఉన్నారు కదా నాకు అని చెప్పి పోలీసులు నీ కుక్కల్ని నీ కార్యకర్తలు కూడా నీ గుండాలను తెచ్చుకున్న గుండాలని ముసి వెళ్ళి ఒకటి మీద దాడి చేస్తావా నేను పోలీస్ కమిషనర్ కూడా విజ్ఞప్తి చేస్తున్నా నీ అత్యుత్సాహం ప్రదర్శిస్తున్న పోలీసులు వాళ్ళైతున్నారు ఆయన ఇన్స్పెక్టరా సబ్ ఇన్స్పెక్టరా ఏ రకంగా బాడీ టచ్ చేస్తాడో ఒక క్యాబినెట్ హోదాలో ఉన్న ప్రజాప్రతినిధిని అంత అత్యుత్సాహం ఎందుకు అక్కడ సీనియర్ ఆఫీసర్లు ఉన్నారు అక్కడ శాతియుత బాధ్యం తేవాలనుకుంటే సీనియర్ ఆఫీసర్ పోయి ఇన్వాల్వ్ అవుతారు చెప్తారు కానీ ఒక మామూలు కొట్లాడబెట్టుకుంటూ వాళ్ళు కొట్లాడి రోడ్ల మీద కొట్టుకుంటే వాస్తవానికి నీ డ్యూటీ ఆయన రక్షించాలి అటువంటిది నువ్వు నెట్టడం అంటే ఈ అత్యుత్సాహాలు ఈ స్వామి భక్తి పరిదర్శిస్తే నష్టపోతారు అధికారుల ఉత్తర్వులు లేకుండా పక్కన సీనియర్ అధికారులు ఉండగా ఇది ఒక పథకం ప్రకారం చేస్తున్నారు ప్రజలు ఎక్కడ నిలదీస్తారో ఎక్కడ అడుగుతారో రైతు నుంచి గురించి అడుగుతారో రైతు రుణమాఫీ గురించి అడుగుతారో మీరు ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీల గురించి ఎక్కడ ప్రశ్నిస్తారో అనే భయానికి పోలీసులు పెట్టుకొని ఎవరైనా మాట్లాడితే వాళ్ళకి కుక్కర్లాగా లేస్తూ వాళ్ళపైన వేడే కుక్కర్లాగా దాడి చేస్తూ నువ్వు ఇక మేము భయపెట్టేయలేవు ఇవి ఆపలేవు ఈ చిల్లర దాడులు నీ వెకిలి మాటలు వెకిలి చేష్టలు ప్రజల్ని భయపెట్టలేవు రైతు బంధు నాకు రాలేదు రైతు అంటే చెప్తాం ఒకటే మాట్లాడాలి మీరు కూడా అడుగుంది గ్రామాలలో ఎవరిని మీకు ఎదురైనా మేము ఇళ్లకర్లు అడిగినా రైతు రాలేదని రాలేదు అని చెప్తున్నారు రైతు బంధు రాలేదు అని చెప్పడం కూడా తప్పైతుందా అయితే నాకు ఆకలి అవుతుంది అంటే కూడా తప్పదా నేరం అవుతుందా చెప్పుతో కొడతారా నిన్న నిన్నే చెప్పులతో కొట్టాలి రైతులు నీ యాభై వేల మెజారిటీ ఇచ్చిన రైతులు యాభై వేలు చెప్పులతో కొట్టానా నిన్ను ఇటువంటి అహంకారం మానుకోవాలి నేను పోలీస్ కమిషనర్ డీజీపీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా మొత్తం వీడియోలన్నీ పరిశీలించండి తప్పుడు మాట మాట్లాడింది దాడి చేసింది మంత్రి మంత్రి కార్యకర్తల అనుచరుల కింది స్థాయిలో ఉన్న పోలీసుల సరే నేను చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ఈ పైన ఉందని చెప్పకుండా నేను వాళ్ళకి విజ్ఞప్తి చేస్తా ఉన్నా తప్పకుండా ఇటువంటి దాడులను ఎదుర్కొంటాం దేనికైనా మేము సిద్ధంగానే ఉన్నాం ఇవ్వాలే కాదు తెలంగాణ ఉద్యమం ప్రారంభించినాడే వీళ్ళ అయ్యాల వీళ్ళ బాసులున్నాడే భయపడకుండా వచ్చిన వాళ్ళమ్మే కావాలని ఎదుర్కొని వచ్చిన వాళ్ళమ్మే ఇప్పటికైనా వెంకటరెడ్డిని ప్రవర్తన మార్చుకుంటేనే మంచిది ఇటువంటి ఆటవికమైన పనులు మాటలు చర్యలు మానుకోకపోతే కేటీఆర్ కాళ్ళు కూడా సమాధానంలో ఉన్నాడు సందీప్ రెడ్డి అడిగేండు నువ్వు మాట్లాడిన మాటలు తీద్దామా ఇదం నుంచి ఒక్కొక్క వీడియో రికార్డ్ తీద్దామా నువ్వు నీ బాసు నీకు మంత్రి పదవి ఇచ్చిన దానం చేసిన నీ బాసు రేవంత్ రెడ్డి మీరు మాట్లాడిన మాటలు తీద్దామా అన్నీ ఉంటాయి ప్రజలకు గుర్తు ఇప్పటికైనా కోమట్ రెడ్డి నీ ప్రవర్తన మార్చుకోమని హెచ్చరిస్తా ఉన్నాం తప్పకుండా దాని ప్రతిఫలం అనుభవించాల్సి వస్తుంది కూడా చెప్తా ఉన్నాం